మాజీ శాసన సభ్యులు జీవన్ రెడ్డి మాట్లాడిన మాటలను వక్రీకరించి ఆ మాటలు మాజీ మంత్రి తాటిపర్తి జీవన్ రెడ్డి మాట్లాడారని సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేసిన వారిపై పట్టణం పోలీస్ లో ఫిర్యాదు చేశారు కాంగ్రెస్ జగిత్యాలయోకర్గం మాజీ ఎమ్మెల్యే ఆంగ్ల దిన పత్రిక న్యూస్ పేపర్ వెబ్ పేజీలో ప్రచురితం కాగా కొంతమంది దుర్దేశపూర్వకంగా వార్తకు సంబంధం లేని వ్యక్తి మాజీ మంత్రి జీవన్ రెడ్డి జగిత్యాల ఫోటోను జత చేసి దుర్దేశపూర్వకంగా ఫేక్ వార్తను సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు మాజీ మంత్రి తాటిపర్తి జీవన్ రెడ్డి పరువుకు భంగం కలిగేలా ఫేక్ వార్తను సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్న వారిని గుర్తించి వారిపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవాలని జగిత్తేల పట్టణ పోలీస్ స్టేషన్లో లో సిఐ కు కాంగ్రెస్ నాయకులు ఫిర్యాదు చేశారు ఈ కార్యక్రమంలో పిసిసి సభ్యులు మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ మాజీ కౌన్సిలర్లు సీనియర్ కాంగ్రెస్ యువజన కాంగ్రెస్ ఎన్ఎస్యూఐ మరియు పలు విభాగాల నాయకులు పాల్గొన్నారు గౌరవ మాజీ మంత్రివర్యులు అన్న జీవన్ రెడ్డి గారి పైన సోషల్ మీడియాలో ఒక పార్టీకి ప్రతిపక్ష పార్టీకి వత్తాసు పలికిన విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి జీవన్ రెడ్డి గారికి అయితే గ్యాబ్ ఏర్పడదని చెప్పి ఒక ఫేక్ వీడియో ఒక ఫేక్ న్యూస్ ద్వారా మరి జగిత్యాల జిల్లాలో మరి ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇంకో పాట ఇంకో పాట వారు వైరల్ చేయడం జరిగింది మరి సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీ పార్టీ యొక్క జెండానే ఊపిరిగా ఈ ప్రాంత ప్రజల ఆశాజ్యోతిగా అన్నా అంటే నేను ఉన్నానని చెప్పి అనిత్యం ప్రజల్లో ఉన్నటువంటి నాయకుడు మన జీవన్ రెడ్డి గారిని మాట ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నాను ఒకే పార్టీ ఒకే జెండా ఇందిరాగాంధీ గారి ఆశయ సాధన కొరకై రాహుల్ గాంధీ గారి యొక్క రాహుల్ గాంధీ గారి ప్రధానమంత్రి చేయడమే ధ్యేయంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో బలోపేతం చేయడమే ధ్యేయంగా పనిచేస్తున్న నాయకుడు మన జీవన్ రెడ్డి గారిని మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను దాన్ని చూసి ఓర్వలేక కొంతమంది ప్రతిపక్ష నాయకులే కానీ ముందు ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి ఈ మా పార్టీలోకి వచ్చినటువంటి నాయకుల యొక్క అస్తం ఉన్నదని చెప్పి తెలియ ప్రయత్నం చేస్తూ ఉన్నాను మా నాయకుడు ఒకరే పార్టీ ఒకే జెండా ఒకే సిద్ధాంతంతో పనిచేస్తున్న నాయకుడు మరి జీవన్రెడ్డి గారు అన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో జాయిన్ అధికార పార్టీలో చేరి మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు ఇబ్బంది పాలు చేసేటువంటి నాయకుడు నాయకుడు కాదు మరి జీవన్ రెడ్డి గారు అనుక్షణం ప్రజల మధ్య ఉండి ప్రజలకు సంక్షేమంగా పనిచేస్తున్నటువంటి నాయకుడు జీవన్ రెడ్డి గారు మరి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గౌరవ ఎస్ఏ సిఐ గారికి ఒక రిప్రజెంటేషన్ దరఖాస్తు ఇవ్వడం జరిగింది ఆ యొక్క ఎవరైతే ఉన్నారో ఆ మార్పింగ్ చేసి ఆ సోషల్ మీడియాలో వైరల్ చేసినటువంటి వ్యక్తులను మరి కఠినంగా శిక్షించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పరంగా కోరుతూ ఒకవేళ అదర్వైజ్ ఒకవేళ శిక్షించినప్పుడు మేము కూడా మా యొక్క ఉన్నటువంటి స్థాయిలో మా దగ్గర కూడా సోషల్ మీడియా వారియర్స్ ఎంతోమంది ఉన్నారు దాన్ని ఏ విధంగా ఎదుర్కోవాలని మాకు తెలుసు ఈ సందర్భంగా చట్టం చట్టంపైన గౌరవం ఉంది మాకు సిఈ గారు మాకు న్యాయం చేస్తారనే భావన వ్యక్తపరుస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు మీ అందరికీ కూడా ఉదయపూర్వక నాయకులు నమస్కారం తెలుసు జై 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 కాంగ్రెస్ జిల్లా కాంగ్రెస్ పార్టీ పట్టణం జీవన్ రెడ్డి గారి సూచన మేరకు అడ్లూరు లక్ష్మణ్ కుమార్ మంత్రి గారి సూచన మేరకు టౌన్ సిఐ గారికి కాంగ్రెస్ పార్టీ పక్షాన ఒక విమరాణం దరఖాస్తు ఇవ్వడం జరిగింది ఏంటంటే నిన్న సోషల్ మీడియాలో కానీ లేకపోతే పత్రికా ప్రకటన కానీ జీవన్ రెడ్డి గారి పైన అంచిత వ్యాఖ్యలు ప్రదర్శించిన వారిపైన చర్య తీసుకోవాలని చెప్పి ఈరోజు టౌన్లో కూడా దరఖాస్తు చేయడం జరిగింది జీవన్ రెడ్డి గారంటే గత నలభై నలభై ఐదు సంవత్సరాల నుంచి మచ్చలేని నాయకుడు కాంగ్రెస్ పార్టీ లోపల ఉండడని చెప్పి మన అందరికీ తెచ్చాల కాదు తెలంగాణ యావత్ తెలంగాణ అందరికీ తెలుసు కావున మచ్చలేని నాయకుడిని కానిపోని అభండాలు వేయడము వారికి మంచిది కాదు ఇప్పుడు ఇంతకుముందు ఎవరైతే మాట్లాడుతున్నారో మీ చరిత్ర తెలుసుకోని చూడు మేము పేర్లు తీయడం మంచిది కాదు మీరు ఆర్మూర్లో కానీ మీరు కానీ ప్రభుత్వ స్థలాలను కబ్జా చేసుకొని ఆర్టీసీ స్థలాలను కబ్జా చేసుకొని ఎన్నో నాటకాలు వేస్తుండ్రు ఎన్నో అవినీతికి పాల్పడుతు మీరు కానీ మా నాయకుడు అలాంటి కాదు కాంగ్రెస్ కార్యకర్తలు కాపాడుకుంటూ జా నియోజకవర్గం మరియు తెలంగాణను కాపాడుకుంటూ కార్యకర్తను బలం బలం నేను సందర్శిస్తుంది కాబట్టి వారిపైన చేసిన దానికి కేసు నమోదు చేయాలని చెప్పి సిఐ గారిని చేయడం జరిగింది